అకాల వర్షం ఉమ్మడి నల్గొండ జిల్లాను అతలాకుతలం చేసింది. అకస్మాత్తుగా ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కురిసిన వర్షానికి చేతికొచ్చే పంట నేలమట్టమై నట్టేట ముంచిందని రైతులు వాపోతున్నారు. గాలి బీభత్సానికి మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయారు. సుమారు 1500 ఎకరాల్లో మామిడి నేల రాలినట్లు ఉద్యానవన అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. అకాల వర్షం పండ్ల తోటలపై తీవ్ర ప్రభావం చూపింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అధికంగా సాగవుతున్న మామిడి తోటలపై ఈదురుగాలుల ప్రభావం పడింది. సూర్యాపేట జిల్లాలోని కోదాడ, హుజూర్నగర్, సూర్యాపేట, తుంగతుర్తి, నల్గొండ జిల్లాలోని నల్గొండ, మల్లేపల్లి, దేవరకొండ, కనగల్, పెద్దవూర ప్రాంతాల్లో గాలి దుమారానికి మామిడికాయలు నేలరాలాయి. సుమారు 1500 ఎకరాల్లో మామిడి రాలినట్లు ఉద్యానవన అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. పూర్తిస్థాయి నష్టం అంచనా వేస్తే ఆ మొత్తం ఇంకా పెరిగే అవకాశముందని అధికారులు తెలిపారు. సాధారణంగా మే నెలలో మామిడికాయలకు మంచి ధర వస్తుందన్న రైతులు ఈదురుగాలులు, గాలి దుమారానికి చేతికి వచ్చిన పంట నేలరాలి తీవ్రంగా నష్టపోయామని మామిడి రైతులు చెబుతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పెట్టిన పెట్టుబడి దక్కేలా లేదని కర్షకులు వాపోతున్నారు.
గత 3 రోజుల నుంచి కురిసిన ఈదురుగాలులకి మరియు అకాల వర్షానికి ఈ కౌలుకు తీసుకున్న మా మామిడి చెట్లు పూర్తిగా రాలిపోయినాయి. అసలే బ్లాక్ ట్రిప్స్ అండ్ ఈ మంచు కారణంగా మామిడి దిగుబడి సగానికి పైగా తగ్గిపోయింది. మరి దానికి తోడు 3 రోజుల నుంచి వచ్చిన ఈదురుగాలులకి మరియు ఈ నిన్న వచ్చిన తీవ్రమైన వర్షానికి మామిడికాయ మొత్తం ఉన్న కాయ కూడా రాలిపోయింది. మాకు ఈ ఈదురుగాలులు లేకముందు కేజీ వచ్చేసి మార్కెట్లో 40 రూపాయల నుంచి 50 రూపాయల వరకు ధర పలుకుతుండే. ఇప్పుడు ఈరోజు రాలిపోయిన కాయకి వచ్చి చూసుకున్నారు ఇందాక, ఆ 5 రూపాయల నుంచి 7 రూపాయలు కూడా కొనే పరిస్థితుల్లో లేరు. అందుకనే ప్రభుత్వం కూడా ఈ కౌలు రైతులకి, మామిడి రైతులకి మరియు రైతులకి ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
సార్ ఇది కౌలు తీసుకుని సార్ 2 ఎకరాలు 2 ఎకరాలు కౌలు తీసుకుంటే నిప్పు పడ్డది. నిప్పు పడి మళ్ళీ ఆ లోపల కాయలు కాలిపోయినాయి. తాళ్ళ తోట మీద మళ్ళీ గాలి దుమ్ము వచ్చి ఉన్న కాయలు మొత్తం రాలిపోయింది సార్. నష్టం జరిగింది మాకు. తినటానికి తినుకులేదు సరిగా. మేము కౌలు తీసుకుని బతికేవాళ్ళం. మా నష్టం ఎట్లా చెల్లుద్దా అని మేము బాధపడుతున్నాము. రెక్కలుగా చేసుకొని బతికే వాళ్ళం. ఇట్లా కాలిపోయింది సార్. మళ్ళీ మళ్ళీ గాలి వచ్చి ఉన్న కాయలు కూడా దుమ్ము దుమ్ము రాలిపోయినాయి సార్. ఇది మా పరిస్థితి. మీరు ఏం చేస్తారు నష్టఫలాలు అనగట్టితే గవర్నమెంట్ ద్వారా మాకు ఏమైనా వస్తామని చెప్పి మేము చెప్పుకుంటున్నాం సార్. గాలి పోతే వర్షం, వర్షం పోతే గాలి, ఎర్ర గాలి దుమ్ములు రావటం ఇట్లా పరిస్థితులు మారిపోయినాయి సార్. మాకు 50,000 పెట్టుబడి అయింది సార్. మందులు 6 సార్లు పెట్టినాం. మా బావులు నీళ్ళు అడుక్కొని రైతులే పెట్టుకుంటున్నాం సార్. ఏం మిగులుతుంది సార్? గాలి పోయినాక ఇంకేం మిగులుతుంది సార్? మాకు ఏమైనా వెళ్తాయా? మీకు తెలియదు ఏముంది, గాలికి పోయినాయి వస్తాయా?
ఎకరానికి వచ్చేసి 5-6 టన్నులు అయ్యేది. అట్లాంటిది ఏం లేకుండా పోయింది.
కనీసం దీని గురించి కాస్త గవర్నమెంట్ శ్రద్ధ పెట్టి ఒక మద్దతు ఉన్నాటికన్నా మద్దతు రేటు ఇస్తారని ఆశిస్తున్నాను.
ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కిలో మామిడి పండ్లు 40 నుంచి 50 రూపాయల వరకు పలుకుతోంది. గాలి దుమారానికి నేలరాలిన కాయలను 5 రూపాయలకు కొనే పరిస్థితి లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం గాలి దుమ్ములు వచ్చి మొత్తం రాలిపోయినాయి. ఏం లేదు, 2 పాలు రాలినా ఒక పాలు మందం ఉంది చెట్లకి. ఎట్లా బతకాలి, ఈ పెట్టుబడులు ఎట్లా బతుకు, ఎట్లా మేము భరించాలి? మొత్తం కొంచెం ఖర్చు పెట్టి మెల్ల మెల్ల తాళ్ళు కూడా పెట్టినామండి. ఏం చేయాలి మేము, మా భవిష్యత్తు ఎట్లా? ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది చేపట్టి. ఇక పెట్టుబడులు మొత్తం వెళ్తారు పోంగా కాంగా ఒక 20 ఏళ్ళు ఒక 30 ఏళ్ళు ఉంటాయి. అట్లా చేసుకుంటూ వస్తాను. ఈ సంవత్సరం అసలే పూర్తిగా పోయింది. మరి ఏం చేస్తారో ఏం రైతులు ఏం చేస్తారో మరి, ఉంటాయా పోతాయా అని మాకు భయం మాకుందండి. రేటు వస్తాయో మరి రావని ఏరుతున్నాం. మరి కూలీలు పెట్టి నేను 10 మందిని పెట్టినా ఇవాళ మేము ఇంటి వాళ్ళం ఏరుతున్నాం. మరి మాకు రావాలా కొద్దిగా సాయం చేయండి అడుగుతున్నాం. పెట్టుబడి రాజే వస్తాయో రావని భయం, అవి కూడా వస్తాయా అని పెట్టుబడులు కూడా వెళ్ళవు. అట్లా మెల్ల మీద పుస్తలు కూడా అమ్ముకున్నట్టు శాంతి అయింది. ఇప్పుడు మాకు ఏం చేయాలో సాయం చేయాలి. ఎట్లా అండి మరి మేట బతకం? ఆ సాయం చేస్తే కొద్ది గొప్ప అయితే బాగుండు. మరి చేనులో పోవద్దండి, మేము కౌలు కాలం కాబట్టి మాకు ఇంత రావాలిగా.
350 నుంచి 400 ఎకరాలు మామిడి సాగు చేస్తున్నాం. 120 మంది రైతులు ఉన్నారు. ఈ మామిడి సాగు చేయడానికి చాలా 6 నెలల నుంచిగా మేము పాదులు, మందులు వగైరా రకరకాల నీళ్లు కట్టుడు, అనేక రకాల బాధలకు గురి అయ్యి ఈ విపత్తుతో చాలా నష్టానికి గురి అయినందుకు ఈ ప్రభుత్వం ఈ దృష్టిలో ఉంచుకొని తప్పనిసరిగా ఈ నష్టాన్ని కట్టించాలని మేము రైతులం కోరుకుంటున్నాము. అప్పులు తెచ్చి పెట్టినాం, మందులు కూడా అప్పులతోనే తెచ్చినాం, మిత్తిలకు తెచ్చి రకరకాల వడ్డీలతోనే తెచ్చి సాగు చేసి చాలా అప్పుల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి కొంతమేరకైనా ఆదుకోవాలని ప్రభుత్వం కోరుకుంటున్నాము.
నాకు ఏమీ పెట్టుబడి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. మరి రేవంత్ రెడ్డి గారు దయచేసి మాకు నష్టపరిహారాన్ని కట్టిస్తే ఆయనకి చేతులారగా దండం పెడతాము. మొత్తం అండి 150 చెట్లు అండి. మొత్తం అంతా చాలా వరకు రాలిపోయిందండి. మొత్తం చాలా వరకు నష్టపడ్డాము. దయచేసి మాకు ఒక్కసారి సాయం అందియాలని కోరుకుంటున్నాం.
గాలి బీభత్సానికి పంట నష్టపోయిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలని మామిడి రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.